అందరికీ ప్రైజ్ లార్డ్. మనం ఇప్పుడు కీర్తనలు చదువుకుందాము. ఆసాపు కీర్తనలు 78 చదివాం కదా, అందులోనే 40 వచనాల వరకు చదివాము. మొత్తం 72 వచనాలు ఉన్నాయి. రిమైనింగ్ ఈరోజు చదువుకుందాం 41 నుంచి. ఎవరి గురించి మాట్లాడుతున్నామంటే ఇశ్రాయేలు ప్రజలు మోషేతో నడుస్తున్న సమయంలో 40 ఏళ్ల పాటు వాళ్ళు ఏ విధంగా దేవుడిని ఇబ్బంది పెట్టారు, ఏ విధంగా దేవుడికి ఆయాసకరంగా బిహేవ్ చేశారు అనే దాని గురించి మాట్లాడుతున్నాం. అదే కంటిన్యూ చేస్తున్నాను. ఎడారి యందు ఆయనను ఎన్నో మార్లు దుఃఖపెట్టిరి. మాటి మాటికి వారు దేవుణ్ణి శోధించిరి. మాటి మాటికి ఇశ్రాయేలు పరిశుద్ధ దేవునికి సంతాపం కలిగించిరి. ఆయన బాహుబలమైనను విరోధుల చేతిలో నుండి ఆయన తమను విమోచించిన దినమైనను వారు స్మరణకు తెచ్చుకొనలేదు. ఐగుప్తులో తన సూచక్రియలను, సోయాను క్షేత్రమందు తన అద్భుతములను ఆయన చూసిన దినమును చూపిన దినములను వారు జ్ఞప్తికి తెచ్చుకొనలేదు. ఐగుప్తులు త్రాగలేకుండా నైలు నది కాలువలను వారి ప్రవాహ జలములను ఆయన రక్తముగా మార్చెను. ఆయన వారి మీదికి జోరీగలను గుంపుగా విడిచెను, అవి వారిని తినివేసెను. కప్పలను విడిచెను, అవి వారిని నాశనం చేసెను. ఆయన వారి పంటలను చీడపురుగులకిచ్చెను, వారు కష్టఫలములను మిడతలకు అప్పగించెను. వడగండ్ల చేత వారి ద్రాక్ష తీగలను, హిమం చేత వారి మేడి చెట్లను ఆయన పాడు చేసెను. వారి పశువులను వడగండ్లు పాలు చేసెను, వారి మందలను పిడుగుల పాలు చేసెను. ఆయన ఉపద్రవము కలుగజేయు దూతల సేనగా తన కోపాగ్నిని, ఉగ్రతను, మహోగ్రతను, శ్రమను వారి మీద విడిచెను. తన కోపమునకు ఆయన త్రోవ చదును చేసెను. మరణం నుండి వారి ప్రాణములను తప్పింపక వారి జీవమును తెగులునకు అప్పగించెను. ఐగుప్తులోని జ్యేష్ఠులందరినీ, హాము గుడారంలోనున్న బలప్రారంభమైన ప్రధాన సంతానమును ఆయన సంహరించెను. ఇదంతా ఎవరికి చేశాడు? ఐగుప్తులకు చేశాడనమాట. ఎందుకు? ఆయన ఫరోరాజు వీళ్ళని పంపివేయట్లేదు కాబట్టి వీళ్ళని పాలు తేనెలు ప్రవహించే ప్రాంతానికి తీసుకెళ్తానని చెప్పినప్పుడు మోషే ఆయన వినిపించుకోకుండా వీళ్ళు నాకు పని వాళ్ళు, నాకు పని చేయాలి అన్నట్టుగా వాళ్ళని పోనివ్వట్లేదు కాబట్టి ఇవన్నీ తెగుళ్ళు వాళ్ళ మీద తెప్పించాడు అనమాట యేసు ప్రభు. అయితే గొడ్డల వలె ఆయన తన ప్రజలకు తోడు కోల్పోయాను. ఒకడు మందను నడిపించినట్లు అరణ్యంలో ఆయన వారిని నడిపించెను. వారు భయపడకుండా ఆయన వారిని సురక్షితంగా నడిపించెను. వారి శ్రమలను సముద్రంలో ముంచివేసెను. తాను ప్రతిష్ఠించిన సరిహద్దునొద్దకు, తన దక్షిణ హస్తము సంపాదించిన ఈ పర్వతం నొద్దకు ఆయన వారిని రప్పించెను. వారి ఎదుటి నుండి అన్యజనులను వెళ్ళగొట్టెను. కొలనూలు చేత వారి స్వాస్థ్యమును వారికి పంపి ఇచ్చెను. ఇశ్రాయేలు గోత్రములను వారి గుడారంలో నివసింపజేసెను. అయినను వారు మహోన్నతుడైన దేవుని శోధించి తిరుగుబాటు చేసిరి. ఆయన శాసనములను అనుసరింపకపోయిరి. తమ పితరుల వలె వారు వెనుకకు తిరిగి ద్రోహులైరి. జౌకిచ్చు విల్లు పనికి రాకపోయినట్లు వారు తొలగిపోయిరి. వారు ఉన్నత స్థలములను కట్టి ఆయనకు కోపం పుట్టించిరి. విగ్రహములను పెట్టుకొని ఆయనకు రోషం కలగజేసిరి. దేవుడు దీన్ని చూసి ఆగ్రహించి ఇశ్రాయేలునందు బహుగా అసహ్యించుకొనెను. షిలోహు మందిరమును, తాను మనుషులలో సంస్థాపన చేసిన గుడారమును ఆయన విడిచిపెట్టెను. ఆయన తన బలమును చేరకును తన భూషణమైన దానిని విరోధుల చేతికి అప్పగించెను. తన ప్రజలను ఖడ్గమునకు అప్పగించెను. ఆయన తన స్వాస్థ్యము మీద ఆగ్రహించెను. అగ్ని వారి యవ్వనస్తులను భక్షించెను. వారి కన్యకలకు పెండ్లిపాటలు లేకపోయెను. వారి యాజకులు కత్తిపాలు కాగా వారి విధవరాండ్రు రోదనం చేయకుండిరి. అప్పుడు నిద్ర నుండి మేల్కొను ఒకని వలెను, మద్యవశుడై ఆర్భాటించు పరాక్రమశాలి వలె ప్రభువు మేల్కొనెను. ఆయన తన విరోధులకు వెనుకకు తరిమి కొట్టెను. నిత్యమైన నింద వారికి కలుగజేసెను. పిమ్మట ఆయన యోసేపు గుడారమును అసహ్యించుకొనెను. ఎఫ్రాయిము గోత్రమును కోరుకొనలేదు. యూదా గోత్రమును తాను ప్రేమించిన సీయోను పర్వతమును ఆయన కోరుకొనలేదు. తాను అంతరిక్షమును కట్టినట్లు, తాను భూమిని నిత్యముగా స్థాపించినట్లు ఆయన తన పరిశుద్ధ మందిరమును కట్టించెను. తన దాసుడైన దావీదును కోరుకొని గొర్రెల దొడ్ల నుంచి అతన్ని పిలిపించెను. పాడి గొర్రెలను వెంబడించుట మాన్పించి తన ప్రజలైన యాకోబును, తన స్వాస్థ్యమైన ఇశ్రాయేలును మేపుటకై ఆయన తనని రప్పించెను. అతడు యథార్థ హృదయుడై వారిని పాలించెను. కార్యముల యందు నేర్పరి అయి వారిని నడిపించెను. ఆమేన్. అంటే దేవుడు భూమిని ఆకాశంను ఏ విధంగా అయితే సృజించాడో తన పరిశుద్ధ మందిరాన్ని కూడా ఆ విధంగానే కట్టించుకున్నాడు. దాని కొరకు దావీదు కుమారుని నిర్మించుకున్నాడు. దావీదును గొర్రెల కాపరి నుంచి తీసుకొచ్చి యాకోబు ప్రజలైన వారిని, ఆయన స్వాస్థ్యమైన ఇశ్రాయేలుని మేపుటకు ఆయనను సిద్ధం చేసుకున్నాడు అనమాట. అంటే దేవుడు ఏ విధంగా ఆయన ప్రణాళిక ప్రకారం ఉందో అది జరిగించుకుంటూ వెళ్ళే దేవుడు. ఇక్కడ ఇశ్రాయేల్ ప్రజలు ఎంత ఇబ్బంది పెట్టినప్పటికీ వారి ఇబ్బందులన్నిటికీ వారికి భయం కలిగించి వారిని ఇక్కడ ఏమనుంది, వాళ్ళు ఏంటి వాళ్ళ పెండ్లిలకు పాటలు లేకుండా పోయాయంట, వారి యవనస్తులు భక్షించారంట, విధవరాండ్లకు రోదన కలగకూడదు. అంటే వీరు కూడా విసిగించినప్పుడు వీళ్ళకు కూడా భయం పుట్టించేలాగా దేవుడు వీళ్ళ పట్ల కూడా కార్యాలు జరిగించినప్పటికీ వారు కొన్ని రోజులు మాత్రమే ఆ భయంలో ఉండి మళ్ళీ తర్వాత దేవుణ్ణి అదేవిధంగా మోషేని విసిగించడము, వాళ్ళని దుఃఖపెట్టడం జరిగిందనమాట. ఈ 78వ కీర్తన ఇంతటితో అయిపోయింది. మరలా ఆసాపు కీర్తనే ఉంది 79, రేపు దాన్ని చదువుకుందాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.